Hi friends, welcome to my channel. మీరందరూ బాగుంటారు, నేను బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా శైలుకి అయితే ఎగ్జామ్ లేదంట రేపు, అందుకే బ్యాగ్ అయితే సర్దుకుంటుంది. ఇంకా రాఘవేంద్రకి అయితే హాస్పిటల్కి పోయింది, అందుకే టైం అయిపోయింది. ఇంకా వన్ టైం చేసేది అని ఇంకా ఎగ్ రైస్ అయితే తెచ్చినాను లేండి. ఇంకా నాకు పిల్లోడికి. మా ఇంటి ఆయన అయితే రాలే. ఇంకా ఎగ్ రైస్ అయితే తెచ్చినాను. చలి అవుతుంది ఫుల్, అస్సలు తట్టుకోలేకపోతున్నాం బయట, అంత చలి కొడుతుంది. ఇంకా రాఘవేంద్రకి అయితే హాస్పిటల్కి పోయి వస్తుంది. కానీ మా ఇంటికి లేదా ఎన్నేసారు సూది లోపల.
ఉహు.
ఇంకా రాఘవేంద్ర అయితే రూమ్ లోపలికి పోతారులేండి సూదేసేకి, అందుకే నాకు తెలీదు ఎన్నేసరు ఏమో. ఇంకా మాత్రలు అయితే మూడు ఇచ్చినారు రాఘవేంద్ర, మూడు పూట్లకేమో.
ఆహా.
ఇంకా ఇవైతే అర్ధ అర్ధం వేసుకోవాలంట మాత్ర. ఇంకా రేపు ఒక పూటకి ఇచ్చినారు, మళ్ళీ రమ్మనిలే కదా. ఇంకా సంకుల కింద ఎక్కువైపోయింది రాఘవేంద్ర గుళ్ళులు, అందుకనేసే పోయింటంలేండి. పాపము వానికి ఏం చేయాలో అర్థమైతలేదు, చూద్దాం ఈసారైనా తగ్గుతుందో లేదో. ఇంకా రాఘవేంద్ర అయితే మిషన్కి ఇచ్చి వచ్చిన్నాడు దోసపిండి అయితే. ఇంకా ఒకేసారి ఇప్పించుకొని వచ్చేసినాక ముగ్గురు తింటాము ఒకేసారి. ఇంకా లేకపోతే మళ్ళీ వాడు మెట్లు ఎక్కి దిగి చాలా అవుతుంది, అందుకని ఎట్లే మూసి పెడతాను. రాఘవేంద్ర వచ్చిన తర్వాత తింటాము. మా ఇంటి ఆయన అయితే రాలేదులేండి, ట్యూబులు లేవు నాకు రేపు, అందుకనేసి నైట్ చేస్తున్నాడు. లేకపోతే నాకు రేపు పని ఉండలేదు, అందుకు ఈరోజు చేస్తే మా ఇంటి ఆయన రేపైతే నాకు పని ఉంటుంది, అందుకనేసి నైట్ అయితే చేస్తున్నా. రాలేదు. వీడియో పొద్దున్న కంటిన్యూ అవుతుంది, చూస్తా ఉండండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పొద్దున్నైతే అయ్యింది. ఇంకా శనగిత్తనాలు అయితే తెచ్చిండి లేండి, నైట్లో అర్ధ కేజీ శనగిత్తనాలు అయిపోయిండే, ఇంకా అందుకే వేయించుకుంటాను. ఇంకా పులిహోరకైతే రెడీ చేసుకున్నాను. ఇంకా అదైతే ఉప్మా చేసినాను, ఉప్మాకైతే వేసుకున్నాను లేండి. ఉప్మాకన్నీ కోసి పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ అయితే రెడీ చేసుకున్నా. పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు, ఇంకా లేవలేదు. ఆరు కాలు అయింది టైము. ఇంకా మా ఇంటి ఆయన అయితే ఫ్యాక్టరీకి పోయినాడు లేండి. ఇంకా మెహందీ అయితే తెచ్చినాను కదా మొన్న, శైలు birthdayకి వేయాల.
ఇంకా పులిహోరకైతే పెట్టినాను లేండి గొజ్జుకి ఒక పక్క, ఇంకొక పక్క ఉప్మా అయితే చేస్తాను. ఇంకా నేనైతే ఇంక క్యారీ కట్టుకోవాలి తొందరగా చేసి. ఇంకా పిల్లలు అయితే తింటా ఉండారు, కలిపిచ్చేసినాను వాళ్ళకి. ఇంకా పులిహోర అయితే తింటా ఉండారులేండి, వాళ్ళకి ఇష్టము, బాగా తింటారు పర్లేదు. ఇంకా నేను పులిహోర అయితే కొంచెం వెరైటీగా చేస్తాను, అందుకే కొంచెం బాగుంటుంది టేస్ట్. అన్నీ వేస్తాం దాంట్లోకి. తెల్లబాయలు ఒక తెల్లగడ్డ వేస్తాను, మళ్ళీ ఎర్రగడ్డ ఒకటి వేస్తా, కొత్తిమీర కరివేపాకు అన్నీ వేయండి. శనగబ్యాళ్ళు మళ్ళీ ఉద్దిబ్యాళ్ళు కొంచెం అన్నీ వేసుకోండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఒకసారి చూపిస్తాలేండి మీకైతే. నాకు పొద్దున్న టైం లేదు, అందుకనే ఇంకా అట్లా చేసేసినాను తొందర తొందరగా అయితే. ఇంకా ఒక పక్క అవుతా ఉంది. ఇంకా మకంలో అయితే కొంచెం యాలో పగిలింది చాలా, అదే చెప్తాను మీకు దగ్గరైతేను. చలికేమో పగిలింది లేండి. ఇంకా మీరైతే ఏమేమి చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి అని చెప్తాను లేండి. కామెంట్ అయితే చేయండి ప్లీజ్, ఏమేమి చేసుకున్నారో మీరైతే. ఇంకా నేనైతే అవన్నీ చేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినాను లేండి నేను, ఇప్పుడే రెండు నిమిషాలే వచ్చి ఇంటికి. ఇంకా శైలు అయితే బండ్లు మొత్తం కడిగింది నీట్గా. గ్యాస్ అంతా కడుగుతామా,
కడిగేసిన డార్క్ చాక్లెట్
తేమ అట్లే ఉంది. ఇంకా సామాన్లన్నీ కడిగేసింది, బండ్లంతా కడిగింది, నీట్గా చేసి పెట్టేసింది, గ్యాస్ అంతా కడిగింది.
బయటికి
రేపు ఏమేమో ఎత్తి పెట్టుకొని ఉంది సెట్లు వేసుకుని ఎక్కి.
ಸ್ವಲ್ಪ ಜನ ಇವಾಗ ಓಪನ್ ಮಾಡಬೇಡ.
ఇంకా శైలుకు వాళ్ళ అన్న ఏమో గిఫ్ట్ ఇస్తాడంట, చూద్దాం ఏమో ఏం గిఫ్ట్ ఇస్తున్నావు అప్ప.
అది
సర్ప్రైజ్. ఇంకా చాక్లెట్స్ తెచ్చి, డార్క్ చాక్లెట్, వైట్ చాక్లెట్ ఇది ఓపెన్ చేసేసి అప్పుడే
ఇంకా మా ఇంటి ఆయన చాక్లెట్ తెచ్చినాడులేండి, చాక్లెట్లు తెచ్చిస్తున్నాడు. ఇంకా చాక్లెట్లు అయితే మా ఇంటి ఆయన తీయిచ్చే, ఇంకా తీసిచ్చేసి పోయినాడులేండి. ఒకటి ఈడ పంచుతుంది, ఇంకోటి ఫ్యాక్టరీకి స్కూల్కి ఎత్తుకోపోతుంది.
డార్క్ స్కూల్లో
ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ అనే వస్తుంది నాకు. రమ్మా రా రాఘు పోదాం.
మీరు వచ్చే లోపల నేను గోరింటాకు
ఇంకా రాఘవేంద్ర అయితే చెల్లెలకేమో గిఫ్ట్ ఇస్తున్నాడంట, అందుకే ఏమో చేసినాడు ఇంట్లో, ఏమో వీడియో తీయమనే, అందుకే తీస్తాను చూడండి. ఏం చేసినావురా? ఉండి పలగొడుతువా? ఓం శక్తికి ఎత్తుకుంటానంటే
శైలు బర్త్డే కొత్త
ఓం శక్తికి నేను ఉన్నానులే. మాల వేసేటప్పుడు తీద్దాం అనుకున్నాడు పాపము, ఇప్పుడే తీస్తున్నాడు. ఇంకా మాల వేసేటప్పుడు నేను కొనిస్తాలేండి.
ఇది వచ్చి
జనవరి ఫస్ట్కి మాల వేస్తున్నాము. జనవరి ఫస్ట్ రోజు చెప్తుంది అక్క యా రోజు పోయేది అని.
ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై నూరు.
అవునా, అత్త ఇచ్చిన డబ్బులన్నీ ఏం చేస్తురా?
ఇవే ఇవే
వచ్చినవాడంతా ఇస్తుంది అత్త. బా చిల్లా చూడు ఎన్నున్నాయి.
నా కడుపులో వెళ్ళిపోయా. నందు ఫైవ్ రూపీస్ అది నిన్న ఇస్తా.
వన్
షక్ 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 ఫైవ్ ఫైవ్ టెన్ రూపీస్ ఉందో
అంత కొట్లాడుకుంటారు ఇద్దరును. ఒకరిని చూస్తే ఒకరి కయ్యేలా కొట్లాడి సత్తా అంటారు. అట్లే ఏడిపిస్తారు నన్ను ఒకసారి. చూడండి ఇప్పుడు ఉండి పాలుగొట్టి వాళ్ళ చెల్లెలు గిఫ్ట్ తెస్తున్నాడు. అంతే చెప్పేది, వాళ్ళ వాళ్ళు ఒకటే, మనమే వేరే అయిపోతాం. వాళ్ళ చెల్లెల కోసం గుండినే ఉండినే కోసేసినాడు చూడండి.
వాడు చెప్తాండి డాడీ.
నేను ఇచ్చి తెప్పియొచ్చు వానికి, వాడు అట్లా నచ్చదంట వానికి, వాని డబ్బులతోనే వాడు కొనియాలని. నువ్వు ఇస్తే నీదవుతుందమ్మా, నాది అయ్యలేదు, నా డబ్బుల్లోనే నేను ఇస్తాను అంటున్నాడు. అందుకే లెక్క పెట్టుకుంటున్నాడు. రా బెరింగ్ పోయేద్దాం. ఇంకా టైం వచ్చేసి ఏడు ఏడు పద ఏడు కాలు ఏడు పదహైదు నిమిషాలు అయింది.
వీడియో
నేను ఇప్పుడే లేండి వచ్చింది, ఇంకా బుట్ట ఆడబెట్టినాను. నీళ్ళు తప్పమ్మ తాగేకి. ఇంకా మా శైలు బండ్లన్నీ కడిగేసింది. బండ్లన్నీ కడిగి ఇంకా లోపలంతా కడిగింది. ఇంకా శైలుకేమో గిఫ్ట్ ఇస్తాడంట, చూద్దాం ఏమి ఇస్తాడో. అవురా నా గిఫ్ట్
కదా.
అడుక్కుంటాను నేను.
రెండు వందల
రేపు మమ్మీ డాడీ యానివర్సరీ,
ఎంత
ఇంకా ఇది రెండు వందలు.
నా బర్త్డే మమ్మీ డాడీ యానివర్సరీ. చెప్పమ్మా యానివర్సరీ.
ఇది వచ్చి
నా పెళ్ళి రోజు రేపు, మా పెళ్ళి రోజు మా శైలు పుట్టినరోజు ఒకే రోజే.
రెండు వందల పద్దెనిమిది.
సరేరా
ఏం చేసేది ఇది?
ఎత్తుకునిరా.
ఎక్కడ మార్కెట్?
ఇంకా పోదాము షాప్కి అయితే, ఏం కొనిస్తాడో చెల్లెలు చూద్దాము.
Video continue.
Video continue అవుతుంది, చూస్తా ఉండండి ఫ్రెండ్స్. ఇంకా మా శైలుని అయితే విషెస్ అయితే చేయండి అందరూను. చూద్దాం ఎంతమంది విషెస్ చేస్తారో మా శైలు.
ఇంకా నేను నేనే గోరింటాకు వేసుకుంటా ఈరోజు.
చూద్దాం మా శైలు వేసుకుంటుందంట అబ్బాయి, ఎట్లా వేసుకుంటుందో చూద్దాము. నేను ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకోవాలా, వచ్చి చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూస్తా ఉండండి ఫ్రెండ్స్.
ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే, రేపు వీడియోలో అయితే వస్తుంది వాడు ఏమేమి గిఫ్ట్ కొని ఇచ్చినాడో, ఎవరికి కొని ఇచ్చినాడో ఆ గిఫ్ట్ అయితే వస్తుంది. ఇంకా రేపు మేము పూజ ఎట్లా చేసుకుంటాము, ఏడాడికి పోతున్నాము, ఏం చేస్తున్నామో మొత్తం వీడియో అయితే రేపు వస్తుంది. మిస్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బాయ్. మా వీడియో అయితే ఇంతే ఈరోజు. ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. చాలా మంది చూస్తున్నారు వీడియో, సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని చూడండి. మేము పడిండే కష్టంకి మాకి కొంచెం కృషి ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. రేపు ఏమేమి చేస్తామో, ఎక్కడెక్కడ పోవాలనుకుంటున్నామో అన్ని వీడియో అయితే చేస్తాను, చూస్తానండి. తప్పకుండా చూడండి రేపు వీడియో.
రేపు అన్నీ నా పేరు పెట్టి తినేది.
బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పమా.
బాయ్.
బాయ్. మరి శైలు ఎట్లా రెడీ అవుతుందో రేపు చూపిస్తాను, చూడండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.